Praise lord. మీ అందరికి వందనాలు. మేముండే ఈ ప్రాంతాన్ని ఒకసారి చూపిద్దామని చెట్లు ఇవన్నీ కూడా ఖాళీ సమయంలో ఇలా వీడియో తీస్తున్నాను నేను. ఆదికాండ గ్రంథం పన్నెండో అధ్యాయంలో దేవుడైన యెహోవా అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. నీవు లేచి నీ తండ్రి ఇంటి నుండి, నీ దేశం నుండి, నీ బంధువుల యొద్ద నుంచి నేను చూపించే దేశానికి వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామాన్ని గొప్ప చేస్తానన్నాడు దేవుడు. Praise lord. దేవుడు ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో అబ్రహాము తన దేశాన్ని, తండ్రి ఇంటిని, బంధువుల్ని అందరిని విడిచిపెట్టి అబ్రహాము బయలుదేరాడు. దేవుడు అన్నాడు, నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదిస్తాను, నిన్ను దూషించిన వారిని శపిస్తాను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడును అన్నాడు. Praise lord. అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన దేవుడు అబ్రహాముకి వంద సంవత్సరాలు వయసు వచ్చినప్పుడు కూడా వాగ్దానం నెరవేర్చబడలా. అయితే అబ్రహాం విశ్వాసాన్ని ఎక్కడన్నా అంటే ఇంకెందుకు చేస్తాడులే దేవుడు అని అనుకున్నాడా? శారా ఎలా అనుకుందా? కానీ వాళ్ళు శరీరం మృతతుల్యమైనప్పుడు కూడా దేవుడు కార్యం చేయటానికి శక్తివంతుడు అని వారు నమ్మి విశ్వసించారు. ఎప్పుడైతే విశ్వాసంతో ఉన్నారో దేవుడు అబ్రహాముతో మాట్లాడి, నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను, నువ్వు నా ఎదుట నిందారహితుడిగా నీవు ఉండాలి అని దేవుడు మాట్లాడి అబ్రహాంకి దేవుడు సంతానాన్ని ఇచ్చాడు.
అబ్రహాము వంశావళిలో ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, యాకోబు ద్వారా ఇస్రాయేల్ అనే పేరు. దేవుడు ఎంతగా ఒక దేశాన్ని ఇస్రాయేల్ దేశంగా దేవుడు చేశాడు అంటే అబ్రహామును దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు. Praise the Lord.